నచికేతుడి యజ్ఞం చేస్తూ ముగ్గురిని ఆశ్రయించాలి. ఏమిటా ముగ్గురు? ఆ ముగ్గురు అంటే మామూలుగా కొంతమంది జ్ఞానులు ఏమని చెప్తారంటే మాతాపితరులు, గురువు, తల్లి తండ్రి గురువుని ఆశ్రయించాలి అని చెప్తారు. అయితే తల్లిని ఆశ్రయిస్తే మనం మొట్టమొదటే చెప్పుకున్నాం, తల్లి దగ్గర నుంచి ప్రతి మానవుడు మంత్రం నేర్చుకోవాలి, తండ్రి దగ్గర నుంచి యజ్ఞం తెలుసుకోవాలి, గురువు దగ్గర నుంచి జ్ఞానం తెలుసుకోవాలి. సో ఈ ముగ్గురిని ఆశ్రయించి సేవించి, అయితే ఈ ముగ్గురికి ఇంకా నానార్థాలు వేరేగా ఉన్నాయి, అవి కూడా చెప్తాను, తర్వాత చెప్తాం. ముందర అంటే ఈ ముగ్గురిని ఆశ్రయించడం ప్రతి మనిషికి తప్పనిసరి. తప్పనిసరి అంటే ఏంటి? తల్లి లేకుండా నీకు జన్మే లేదు కదయ్యా, జన్మ అనేది లేదు, నీ అస్తిత్వమే లేదు. నువ్వు ఉన్నావు అంటే తల్లి ఉంటేనే నువ్వు ఉన్నావు. తల్లి ఉన్నా మరణించినా ఏమైనా కానీ ఒక తల్లి అంటూ లేకపోతే నీకు అసలు ఈ జననమే లేదు. కాబట్టి తల్లిని తప్పకుండా, తల్లి మాతృ రుణం, పితృ రుణం, గురు రుణం, గురువు యొక్క రుణాన్ని మనం తప్పకుండా తీర్చాల్సి ఉంటుంది. అయితే మనందరం గురువు దాకా వెళ్ళం, ఎందుకంటే అసలు మాతృ రుణమే తెలియదు, పితృ రుణం అంటే ఏమిటో తెలియదు, వాళ్ళకే మనం ఏమీ చేయట్లేదు ఇవాళ రేపు. ఇంకా గురువుని ఎవరిని ఆశ్రయిస్తున్నారు అంటే మనమంతా కూడా జ్ఞానం అనేది తెలుసుకోకుండా అజ్ఞానంలోనే వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం. సో ఈ ముగ్గురిని సేవించి మొట్టమొదటి ఏంటి, మూడు సార్లు నచికేత యజ్ఞం చేయాలి. రెండోది ముగ్గురిని సేవించాలి. ముగ్గురిని సేవించటం అంటే ఏంటి? తల్లి, తండ్రి, గురువుని సేవించాలి. తల్లిని సేవించినప్పుడు తల్లి దగ్గర నుంచి మంత్రం గ్రహించాలి అని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి. మంత్రం గ్రహించినప్పుడు మంత్రం ఏం చేస్తుందంటే మన యొక్క శరీరాన్ని ఏదైనా నీకు చిన్న మంత్రం, రాముడు కృష్ణుడు ఏదో ఒకటి చిన్న మంత్రం, గోపాలుడు, అసలు నీకు చిన్న మంత్రం ఓం నమో భగవతే వాసుదేవ, ఓం నమ శివాయ, ఉత్త ఓం అయినా సరే తల్లి దగ్గర నుంచి ఒక మంత్రం తీసుకోవాలట. ఆ మంత్రం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే నీ శరీరము పునీతమవుతుంది. నీ బాహ్యమైనటువంటి శరీరం మొత్తం కూడా కల్మషరహితమై పునీతమై నీలో చెడు ఆలోచనలు అంటే నీలో నకారాత్మక బుద్ధులు తగ్గిపోతాయంటే, చెడు అంటే నెగిటివ్ యాటిట్యూడ్ మనకి తగ్గిపోతుంది. సో తల్లి దగ్గర నుంచి మంత్రం తీసుకోవాలి, తండ్రి దగ్గర నుంచి యజ్ఞం తెలుసుకోవాలి. యజ్ఞం అంటే ఏంటి? అదివరకు ఏం చేసేవాళ్ళంటే ప్రతి ఇంట్లో కూడా ఒక నిత్యాగ్నిహోత్రం అని చెప్పేసి పెట్టేవాళ్ళు అనమాట.
నిత్యాగ్నిహోత్రం.
ఆ నిత్యాగ్నిహోత్రంలో దేవతలకు సంప్రీతికరమైనటువంటి వస్తువులన్నీ కూడా అందులో వేసేవాళ్ళు. కోరికలు కోరుతూ వేయటం కాదు, అది వాళ్ళ యొక్క, ఇప్పుడు మనం ఏ కోరిక కోరకపోయినా మనం రోజు సూర్యరశ్మిని వాడుకుంటున్నామా, చంద్రుడి యొక్క కాంతిని వాడుకుంటున్నామా, నక్షత్ర కాంతిని వాడుకుంటున్నామా, అట్లాగే ఆకాశములో ఆకాశము యొక్క విలువని ఎలా మనం ఉన్నామంటే మనకు ఒక స్పేస్ కావాలి కదా. ఇంతలా ఉంటే ఇంతలా స్పేస్ కావాలి, సన్నగా ఉంటే సన్న స్పేస్ కావాలి కదా మనకి. ఆకాశాన్ని వాడుకుంటున్నామా, వాయువుని ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లాగా వాడుకుంటున్నామా, అట్లాగే అగ్నిని మన లోపల ఉన్నటువంటి అగ్నే లేకపోతే మనకు చచ్చిపోయి అసలు ఆహారం జీర్ణం కాదు, మనం చనిపోయినటువంటి ఒక కట్టెలాగా తయారైపోతాం ఆ లోపల అగ్ని గనక లేకపోతే.
మన ఆహారం పచనం కాదు.
అట్లాగే జలం తడి లేకపోయినా మనం పనికి లోపల జలము లేక ఎనభై శాతం ఎనభై దగ్గర దగ్గర డెబ్భై శాతం మనలో నీరే ఉన్నది కాబట్టి అట్లాగే మన శరీరం ఒక ఆకృతిని పొందాలంటే భూమి భూమిని వాడుకుంటున్నాం.
అదే టెంపరేచర్ నైంటీ
సో వీటన్నిటికీ వీటన్నిటి రుణం మనం తీర్చాల్సిందే. సో విడిగా కోరికల కోసం యజ్ఞం చేయటం అనేది తర్వాత సంగతి. ఫస్ట్ మనం మొట్టమొదట ఈ ముగ్గు ఈ ఈ పంచభూతాలకి మనం మన రుణాన్ని రోజు తీర్చు తీర్చుకోవాల్సిందే. అందుకని అదివరకు రోజులో అందరూ కూడా నిత్యాగ్నిహోత్రం హోత్రం అనేది పెట్టి ఆ అగ్నిహోత్రంలో ఆ దేవతలకి, దేవతలకంటే ఈ పంచభూతాలకి సంబంధించినటువంటి అందరు దేవతలకి సంప్రీతికరమైనటువంటి వస్తువులని దాంట్లో వేసేవాడు. ఎప్పుడైతే అట్లా అట్లా వేసే ఆ నిత్యాగ్నిహోత్రం కనుక చేసినట్లయితే మన యొక్క మన యొక్క సూక్ష్మ శరీరం, అంటే స్థూల శరీరమేమో తల్లి ద్వారా శుభ్రపడుతుంది మంత్రం తీసుకోవటం వల్ల, సూక్ష్మమైన శరీరం సూక్ష్మమైన శరీరాన్ని గురించినటువంటి అవగాహనే మనం లేకుండా ఉంటున్నాం. అంటే అది తప్పని కాదు, ఎందుకంటే మన విద్యాభ్యాసం కానీ లేకపోతే మనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి సమయ సమయంలో సమయ ప్రభావం వల్ల కానీ ప్రతి మనిషి తను ఏ విధంగా రూపొందించబడ్డాడు, ఏ ఏ విధమైనటువంటి శరీరాలు తనకున్నాయి. ఒకటే శరీరం ఉందని అనుకుంటున్నాం, మనకు ఒక సూక్ష్మ శరీరం ఉందని, అది కూడా సుఖదుఖాలు అనుభవిస్తుందని, స్థూల శరీరం లాగానే అది కూడా అన్ని రకాలైనటువంటి అనుభవాలు పొందుతుందని మనకి తెలియదు యాక్చువల్గా. అది తెలుసుకున్న జ్ఞానులు ఏం చేసే తెలిసిన వాళ్ళు ఏం చేశారంటే ఆ సూక్ష్మ శరీరాన్ని కూడా శుభ్రపరిచేటటువంటి ఉపాయం ఈ యజ్ఞం ద్వారా వాళ్ళు తండ్రి ద్వారా కుమారుడు అది తెలుసుకోవాలి. ఇక గురువు ద్వారా జ్ఞానము లేక తత్వాన్ని తెలుసుకోవాలి. తత్వాన్ని అంటే ఏంటి? నేనెవరిని, ఎందుకని అసలు ఈ శరీ ఈ జన్మకి ఎందుకు వచ్చాను, అసలు జన్మకి రాకపోతే ఏమిటి నాకు నష్టం, అవునా? ఇప్పుడు రాకుండా అసలు ఎందుకు వచ్చాము ఇక్కడికి, తల్లి గర్భంలోకి కష్టపడి ఎందుకు ప్రవేశించాం మనం, ప్రవేశించి అందులో తొమ్మిది నెలలు దుఃఖిస్తున్నామంటూ అందులో ఎందుకున్నట్టు, అసలు మనకి ఈ ఈ శరీరం ఇంత మిగతా జంతుజాలాల కంటే ఇంత గొప్ప శరీరం నీకే ఎందుకు ఇవ్వబడింది అని ఎప్పుడైనా మనం ఆలోచించుకున్నామా? సో అట్లా అలా తర్వాత ఈ శరీరం వెళ్ళిపోతే మనకు వచ్చే నష్టం ఏంటి? తర్వాత పుట్టుకకి చావుకి ఏదైనా సంబంధం ఉన్నదా? ఆ సంబంధం ఏమిటి? అసలు ఎందుకు పుడుతున్నాం, ఎందుకు చేస్తున్నాం మనం? కేవలం అనుభవించడానికే మనం పుడుతున్నామా, లేకపోతే మనకి ఏదైనా గమ్యం ఉన్నదా? ఇవన్నీ కూడా గమ్యం ఉన్నదా, లేకపోతే అసలు నీ శరీరమే నీవా, ఈ స్థూలమైన కనపడేటటువంటి శరీరం నీవై ఉన్నావా, లేకపోతే సూక్ష్మమైన శరీరం నీవై ఉన్నావా? కనపడకుండా అంటే మన కలలో మన శరీరాన్ని మనం చూసుకుంటున్నాం కదండి, కానీ ఆ శరీరం దీనికి సంబంధించింది కాదు, మనల్ని మనం చూసుకుంటున్నాం. కానీ స్థూల మనం మంచం మీద పడుకుని ఉన్నాం, యాక్చువల్గా మనం నిద్రిస్తున్నట్టుగా ఉన్నాం, కానీ మనం ఒక శరీరాన్ని అక్కడ దర్పి దర్శిస్తున్నాం. సో ఆ శరీరం గురించినటువంటి తత్వం ధ్యాస విశిష్టత ఏంటి, ఇవన్నీ కూడా. అసలు నువ్వెవరివి, నువ్వెందుకు వచ్చావు, జన్మ నీ జన్మకి నీ మృత్యువుకి ఏంటి సంబంధం, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు, నువ్వు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నువ్వు చేయవలసిన పనులేంటి, నీ యొక్క బాధ్యత ఏంటి, నీవు చేయవలసినటువంటి కర్మలేంటి అని చెప్పేసి, విహిత కర్మలేంటి, విహిత కర్మలంటే కంపల్సరీగా తప్పకుండా చేయవలసినటువంటి కర్మలేంటి, ఇవన్నీ కూడా గురువు దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. సో ఈ ముగ్గురిని ఎవడైతే సేవించడో కదా, ఎన్ని యజ్ఞాలు చేసినా ఎన్ని యాగాలు చేసినా వాటి ఫలితం మనకి దక్కదు. ఎందుకంటే ఈ ముగ్గురిని సేవించాలి మనం. సేవించి మాతృ రుణం తీర్చుకోవాలి, పితృరుణం చేసుకోవాలి, గురువుకి గురు దక్షిణ ఇచ్చి తీరాలి. గురు దక్షిణ అంటే నిన్న మీకు చెప్పాను, గురు దక్షిణ అంటే గురువు చెప్పినటువంటి జ్ఞానాన్ని అతనికి తిరిగి సమర్పించటం, ఆ జ్ఞానంలో నువ్వు జీవించటం, ఆ జ్ఞానంలో జీవిస్తూ ఇంకోళ్ళకి ఆ జ్ఞానాన్ని పంచటం చేసినప్పుడే మనం గురువు యొక్క రుణాన్ని తీర్చుకోగలుగుతాం. అందుకని ఈ ముగ్గురు రుణాలు తీర్చుకోవటం మాన మన సామాన్య మానవుల వల్ల ఎవరి వల్ల కాదు అని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. తర్వాత ఇప్పుడు మూడుసార్లు యజ్ఞం చేసేసాం, ముగ్గురిని ఆశ్రయించాం. ఆశ్రయించానంటే ముగ్గురిని గౌరవప్రదంగా చూసుకున్నాం, వాళ్ళు చెప్పినవి చేస్తున్నాం, గురువు చెప్పింది చేస్తున్నాం, తల్లి చెప్పింది చేసాం, తండ్రి చెప్పింది చేసాం. అయిపోయిన తర్వాత త్రికర్మకృత్ మూడు కర్మలు చెయ్యాలి అంటున్నాడు. ఈ మూడు కర్మల దగ్గరే చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఏంటంటే వాళ్ళు కొంతమంది ఏమంటారు, యజ్ఞం, దానం, తపస్సు అని కొంతమంది అంటున్నారు. యజ్ఞము, దానము, తపస్సు చేయాలని కొంతమంది అంటారు. కొంతమంది ఏంటంటారంటే స్థూల సూక్ష్మ కారణ శరీరాలని శుభ్రపరచుకోవటమే నువ్వు చేయవలసినటువంటి పనులు అని చెప్పి ఇంకో కొంతమంది అంటారు. కొంతమంది ఏమంటారు, శ్రవణ మనన నిధిధ్యాసన అంటారు. కొంతమంది శృతి స్మృతి పురాణాలను తెలుసుకోవటం అని కొంతమంది అంటారు. సో ఇది ఇదేంటంటే చాలా అంతులేనటువంటి, ఆ తర్వాత మనసు, బుద్ధి, చిత్తము ఈ మూడిటిని శుభ్రపరచుకుంటే నీకు అహం, అసలు అహం తెలిసిపోతుంది కాబట్టి అని ఇట్లా కొంతమంది అంటారు. ఈ రకరకాలైనటువంటి అంటే ఇవన్నీ కూడా అన్నీ మనం చెయ్యలేము. ఏదో ఒక దానిని ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటావో మిగతా అన్నీ కూడా నువ్వు చేయగలుగుతావు. సో శ్రవణ మనన నిధిధ్యాసలు మనం తీసుకుందాం. శ్రవణం చేసాం ఇవాళ ఈ నచికేతుడి యొక్క ఈ మంత్రం మనం విన్నాం, అవునా? ఇప్పుడు మీరు అనుకోకుండా ఎస్ఎస్సి నుంచి వచ్చి ఈ మంత్రం యొక్క అర్థం విన్నారు. విన్న తర్వాత ఎలాగ విన్ వినింది ఒకటి, మరి వినింది మళ్ళీ మననం చే ఇంటికి వెళ్ళి ఇది ఏం చెప్పబడింది అని మననం చేసాం. మననం చేసి దాని గురించినటువంటి తీవ్రంగా మనం బాగా దానిని గురించినటువంటి ఆలోచించినట్లయితే కొన్నిటికి అర్థాలు మనకే గోచరిస్తాయి, కొన్నిటికి అర్థాలు మనకి తెలియవు. తెలియనప్పుడు మనం ఏం చేయాలి? విఘ్నుల దగ్గరికి వెళ్ళి మళ్ళీ వచ్చి అడిగినప్పుడు ఏమైపోతుంది?
మళ్ళీ
శ్రవణ మనన నిధ్య నిధిధ్యాసలు అనేటటువంటి మూడు కర్మలు, ఇవి కర్మే కదండి. వినటం ఒక కర్మ, పని చేయటం, వినటం అనేది ఒక పని. అలాగే నిధిధ్యాసనం అంటే దాని గురించినటువంటి ధ్యాసలో ఎప్పుడు ఆ ధ్యాసలో ఉండటం ఒక పని. అలాగే శ్రవణ మనన మననం, దాని గురించి మననం చేసుకోవటం, నిధిధ్యాసనం చేసుకోవటం, ఈ మూడు కనుక మనం ఎప్పుడైతే చేస్తామో ఖచ్చితంగా కూడా మనం అమృతతత్వాన్ని పొందుతాము అని చెప్పేసి ఇందులో చెప్తున్నాడు.